ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కై ఉన్నాడు. తక్కక తను సేవించడి వారల దాపై ఉన్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కై ఉన్నాడు. చూడగ కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. చూడగ కోరిక కలిగిన భక్తుల చూపై ఉన్నాడు. ఎడని వగరడి సుంటల పాలిట లేకయ ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. కెడి వారల మొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. సునతల చెడి వారల ఎందలి మనసై ఉన్నాడు. వినగోరిన ధన్య చరిత్రుల వీణులయున్నాడు. మనసున తల చెడి వారల ఎందలి మనసై ఉన్నాడు. వినగోరిన ధన్య చరిత్రుల వీణులయున్నాడు. నును తెంచడి వారల వాక్కుల తానై ఉన్నాడు. తన్నును తెంచడి వారల వాక్కులు తానై ఉన్నాడు. కడ చూచిన మన శ్రీరాముడు ఎదురుగా ఉన్నాడు. మ్రొక్కెడి వారల మొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. పూజలు పూజ ద్రవ్యంబుల మరి పూజించెడు వారు. పూజిత పూజా ఫలములు తానే రాజిల్లుచున్నాడు. పూజలు పూజా ద్రవ్యంబులు మరి పూజించెడివాడు. పూజిత పూజా ఫలములు తానే రాజిల్లుచున్నాడు. సోహంబని వారిని వదలక తగిలి ఉన్నాడు. దాసోహం బని వారిని వదలక తగిలి ఉన్నాడు. దాసుదాసుని తీయని పలుకుల వసుడై ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. కెడివారల మ్రొక్కులు గైకొని మురియుతూ ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. కెడివారల మ్రొక్కులు గైకొని మురియుచు ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగా ఉన్నాడు. ఓ.